సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రమైన ఆషాఢ మాసంలో వచ్చే ఆడి కృతిక సుబ్రహ్మణ్యం స్వామి కావడి ఉత్సవం. ఈ కృతిక రోజున జరిగే పూజలు ఎంతో శ్రేష్టమైనవి. జీవితంలో సుఖ సంతోషాలను, శాంతిని నొసంగుతాయని అంటారు అనుభవజ్ఞులు, పెద్దలు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్ర నడిబొడ్డున 200 సంవత్సరాలకు పూర్వం వెలసి ఉన్న శ్రీ శ్రీ భువనేశ్వరీదేవి సమేత భుజంగేశ్వర స్వామివారి దేవస్థానం నందు నేడు ఆషాఢ మాసంలో కృత్తిక నక్షత్రం రోజు ఆడి కృతికను శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు, హారతులు, అర్చనలు, పూజలతో అంగరంగ వైభవంగా ఈ ఆడి కృతిక మహోత్సవాన్ని జరిపారు. ఆడికృతిక సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆడికృతిక నాడు సుబ్రహ్మణ్యం స్వామి భక్తులు తమిళనాడులోని ఆరు పడై వీడు ప్రసిద్ధి చెందిన ఆరు ప్రధాన క్షేత్రాలను దర్శించి విశేష పూజలు చేస్తారు. వీటిని ఒకే రోజులో దర్శించలేం. ఆడికృతిక నాడు శరవణభవ నామంతో కలిసి ఈ క్షేత్రాల పేర్లను తలుచుకుంటే దర్శించిన ఫలం లభిస్తుందని పార్వతీదేవి సుబ్రహ్మణ్యుని మాతృకలైన కృత్తికలకు ఏ మాసంలోనైనా కృతికా నక్షత్రం రోజు ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారో వారికి సుబ్రహ్మణ్యుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని వరం ప్రసాదించిందట. అందులోనూ దక్షిణాయానికి ముందు వచ్చే కృత్తిక కనుక దీని ఆది కృతిక అని, ఆషాఢ మాసంలో వచ్చేది కనుక ఆడి కృతిక అని కూడా అంటూ ఉంటారు. అందుకే ఆషాఢ ఆడి కృతిక సుబ్రహ్మణ్యునికి ఆరాధనకు అత్యంత శ్రేయస్కరమైనది. ఈ ఆషాఢ కృతిక సుబ్రహ్మణ్యం స్వామికి చాలా విశేషం. కావడి ఉత్సవాలతో పళని, తిరుత్తనిలోని భక్తులు పోటెత్తుతారు. మురుగనకు హరోహర, వెలుగునకు హరోహరో, వెల్వెల్ మురుగు, శక్తి వేలు మురుగా అంటూ భజనతో, ఆటపాటలతో ఎంతో వైభవంగా కావడిని చేస్తారు.
తీసుకుంటా.
పక్క చేసుకోవడం నీ మీద పడుతుంది. అనా నరసాయన కొంచెం ఆఫ్ చేయదాన్ని.
అటు పోయి.
ఒక లైన్ లో పెట్టుకోక జరుక్కో, వెనక్కి ఎవరు కనపడాల, జరుక్కోక వెనక్కి జరుక్కో, దిగండి. ఏం కాదు, జరుక్కోక వెనక్కి జరుక్కో, పెద్ద జరుక్కోమా, దిగుమాట, కిందికి దిగు, వెనక్కి జరుక్కో, వెనకాల ఎవరు కనపడదు.
వెనకనే ఉందా?
ఇటు వచ్చేసి ఇక్కడికి రా. అట్లా సైడ్ సైడ్ సైడ్.
ఇప్పుడు ఏం అడ్డం పెట్టకాకు వదినా, ఇప్పుడు ఏం అడ్డం పెట్టకాకు.
భగవానాం అష్టోత్తరశతనామ పూజానంతర నారీకేలాందీపద
యోగి యోగి సోనం సోనం మా ఇప్పుడెవరు మా పాలు తెచ్చిందే? మా నువ్వు నైవేద్యం పెడితే నైవేద్యము దేవుడికి చాలా లైవ్ వెళ్తాను మా, నేను పోలేను మా. నేను అందుకే మా ఫస్ట్లో చెప్పుకున్నాను అందరికీ, గడ్డ పైన అర్థం చేసుకున్నాను. నేను ఏం చేయలేను తల్లి. ఏం చేయలేమ్మా, ఇదే రకం కాదు. మా కవరే
దాకా ఆడ పెట్టండి. ఎవరామా ఏంది కా నాయన, ఏంది ఇట్ట అయిపోయినారు మీరా?
మా నైవేద్యం ఇప్పుడు ఇవ్వద్దు మా. మా వెనక్కి తెచ్చుకోండి మా. వదిన వెనుక. అరోహరా అరోహరా. మా మీ సెల్లు వెనక కనపడదు మా, సైడ్ రండి మా.
ఏంది? ఏం అడ్డం లేదులే.
దా దా సెల్లు ఇటీ, సెల్లు సెల్లు సెల్లు. ఓకే ఓకే, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో మళ్ళీ.
అందరికీ నమస్కారము. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణం నడిబొడ్డులో వెలిసినటువంటి స్థానిక భుజంగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు ఆడి కృత్తిక సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. ఇదే కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా ఈరోజు ఆషాఢ మాసము కృత్తికా నక్షత్రం సందర్భంగా స్వామివారి యొక్క జన్మ నక్షత్రం పురస్కరించుకొని ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో అధిక భక్తులు పాల్గొని స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందినారు.